Gongura fry. గోంగూర ఫ్రై ఎలా చేస్తాను అనేది చూసేయండి. ముందుగా అయితే చిన్నులపాయ వేస్తున్నాను, ఎండుమిరపకాయలు కొంచెం ఆగనిద్దాము, కొంచెం పచ్చని పప్పు వేద్దాం. మాడకూడదు, తాలింపు మాడితే బాగోదు. కొంచెం ఆవాలు వేసేద్దాం, కొంచెం మెంతులు, మంచి వాసన వస్తాయి. గోంగూర పెట్టేస్తున్నాను. పచ్చడి కాదు, ఫ్రై, గోంగూర ఫ్రై. మనం తోటకూర ఫ్రై ఎలా చేసుకుంటామో సేమ్ అంతే అనమాట. అందులో ఉల్లిపాయలు వేసుకుంటాము, ఇందులో ఉల్లిపాయ వేయను. పచ్చిమిరపకాయలకు బదులు కారం వేస్తాను. ఇదంతా బాగా మగ్గాలన్నమాట. ఈ వాటర్ అంతా చాలా మగ్గిపోవాలి. చూసారా, బాగా మగ్గిపోయింది. మనం బాగా ఆకులాకులుగా ఉండాలి అనుకుంటే కాకుండా కారం వేసేసుకొని బాగా వాటర్ అంతా మగ్గిపోయాక ఇది చేసుకోవచ్చు. ఆకులు ఎక్కువగా ఉండకూడదు అనుకుంటే ఇంకా కొంచెం గుజ్జు అయ్యేలాగా మెత్తగా ఇది చేసుకుంటే సరిపోద్ది. నేనైతే కొంచెం గుజ్జులాగానే చేస్తాను. మగ్గనిచ్చేద్దాం. ఇందులో కొంచెం ఉప్పు వేస్తున్నాను, తగ్గితే తర్వాత వేసుకుందాం. ఉప్పు వేస్తే తొందరగా మెత్తబడిపోద్ది. కొంచెం కారం వేస్తున్నా. పులుపు ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువ పట్టిద్ది. అడుగంటనివ్వకూడదు, బాగుండదు అడుగంటితే. దీనిలో మనం జీడిపప్పు చేసుకున్నాం కదా, అది కూడా వేసేద్దాం. గోంగూరలో కొంచెం నూనె ఎక్కువే ఉండాలండి. మనం పచ్చడి పట్టుకున్నా కానీ గోంగూరలో నూరుకున్నా పట్టుకున్నా గోంగూరలో ఎక్కువే ఉండాలి, కొంచెం పీల్చేసింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.
ఇది ఆవు పిండి అనమాట, కొంచెం వేస్తున్నాను, ఒక అర స్పూను. ఎప్పుడు నేను మిక్సీ పట్టేసి పెట్టుకుంటాను, ఎందుకన్నా చట్నీలో వాటిలోకి అవసరం అవుతుంది. బాగుంటుంది ఆవు పిండి, మంచి వాసన వచ్చింది, చాలా బాగుంటుంది. గోంగూర ఫ్రై అనమాట. జీడిపప్పు కూడా బాగా ఎక్కువైనాయి, నేను అన్ని అవుతాయి అనుకోలేదు, కొంచెం వేసాను, అయినా ఎక్కువగానే అనిపించింది. ఇందులో కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి వేస్తే సూపర్గా ఉంటుంది గోంగూర. వేడి వేడి అన్నంలో తింటే ఇంకేం అవసరం లేదు. పీల్చేసిద్ది తర్వాత కొంచెం చల్లారితే గోంగూర మొత్తం పీల్చేసిద్ది ఆయిల్, నెయ్యి. సరే కొంచెం ఆగనిచ్చేద్దాం, అయిపోయింది. ఆయిల్ ఎక్కువే ఉండాలండి గోంగూరలోకి, చాలా బాగుంటుంది. మీకు ఇది 2 నెలలైనా సరే నిల్వ ఉంటుంది. ఇది పచ్చడి ఏం కాదు, ఫ్రై లాగా మనం అన్నంలో కలుపుకొని ఆ రోజుకి ఆ రోజు కూడా అవ చేసుకోవచ్చు.